అస్మద్గురుభ్యో నమః. పవిత్ర అథర్వణ వేదంలో సృష్టి రచన యొక్క ప్రమాణం. ఖండం సంఖ్య 4, అనువాక్యం సంఖ్య 1, మంత్ర సంఖ్య 1. బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాద్ని సీమతః సురునో వేన ఆవహ సా బుద్ధ్యా ఉపమా అస్య విష్టాః సతశ్చ యోనిమసతశ్చ వివహ. మరి ఒకసారి ఈ మంత్రాలను అథర్వణ వేదంలో ప్రమాణ సహితంగా చెప్పిన మంత్రాలను చదువుకుందాం. బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాద్ నీ సీమతః సురుచో వేన ఆవహ నా బుద్ధ్యా ఉపమా అస్య విష్టాః సతశ్చ యోనిమసతశ్చ వివహ. మనము బ్రహ్మాండాలలో సృష్టింపబడిన సృష్టి రచనకు విషయాల గురించి తెలుసుకోవాలి అనుకున్నాం కదా. ఆ వారి మాటలే కాదు, కబీర్ సృష్టి రచనను వేద ప్రమాణాలలో కూడా అథర్వణ వేదంలో కూడా చెప్పబడి ఉన్నది. దాని విశేషాలను తెలుసుకుందాం. ఎలా సృష్టి రచన చేయబడింది అనే విషయము అథర్వణ వేదంలో ప్రస్తావించబడినది. నా బుద్ధ్యా బ్రహ్మ జా జ్ఞానం ప్రథమం పురస్తాత్ విసిమతః సురుచః వేనః ఆవహ సహ బుద్ధ్యా ఉపమా అస్య విష్ట సతః చ యోనిం అసతః చ వివహ. ప్రథమం పూర్వపు అర్థంలో సనాతన బ్రహ్మ పరమాత్మ ప్రకటితమై జ్ఞానం తన ఆలోచనతో పురస్తాత్ శిఖరంలో అనగా సత్యలోకం మొదలగు వాటిని సురుచ స్వ ఇచ్ఛతో పెద్ద ఇష్టంతో స్వప్రకాశిత విస్మత హద్దు లేకుండా అనగా విశాలంగా వివిధ లోకాలను ఆ వేనః నేయువాడైన అతనే అనగా బట్ట మాదిరి నేసి ఆవహ సురక్షితం ఆపహ సురక్షితం చేశారు. చ మరియు ఆ పూర్ణ బ్రహ్మయే సర్వరచనాకర్త అస్య అందువలన ఆ బుద్ధ్యాః ముఖ్య మాలికయే యోనిం మూలస్థానమైన సత్యలోకం యొక్క రచన చేసిరి. అస్య దీని ఉపమా సదృశ అనగా పోలికతో సతః అక్షర పురుషుడు అనగా పరబ్రహ్మ యొక్క లోకాలు కొన్ని స్థాయి స్థిర చ మరియు అసతః చరపురుషుడి అస్థాయి లోకాలు మొదలగునవి వీవహ ఆవాస స్థానాలు భిన్నంగా విష్టాహ స్థాపించినారు. పవిత్ర వేదాలను చెప్పు బ్రహ్మ అంటున్నారు. సనాతనమైన పరమేశ్వరుడే స్వయంగా అనామయ లోకం నుండి సత్యలోకంలో ప్రకటితమై తన ఆలోచనతో బట్టలాగా రచన చేసి పైన గల సత్యలోకము మొదలగు వాటిని హద్దులేని విధంగా స్వప్రకాశితంగా అజర అమర్ అనగా అవినాశిగా ఆపాడు. మరియు కింద గల పరబ్రహ్మ యొక్క 7 సంఖ బ్రహ్మాండాలు మరియు బ్రహ్మ యొక్క 21 బ్రహ్మాండాలు మరియు వీటిలోని చిన్న చిన్న రచన కూడా ఆ పరమాత్ముడే స్థాపించినారు అనగా రచించినారు. కాబట్టి పాఠక జనులారా, మనసులో సందేహం ఉత్పన్నం అవుతుంది అంటే వేదాలలో ఏదైతే వ్రాసి ఉందో అవి అంచులు లేవని, అందుకనే పరిధిరహితమైన లోకము ఒకటే ఉండగలదు, వేరొకటి ఉంటే అది తప్పకుండా ఉంటుంది. అందుకనే ఇది స్పష్టం చేశారు. పరమాత్మ యొక్క లీల అద్భుతమైనది. ఆ అనామీ లోకము తప్ప వేరే ఇతర లోకాల విస్తారము అధికము మరియు తక్కువ చేస్తుంటారు. ఎందుకనే మనము వ్యాసము పరిధి స్థిమితమై లేదు. ఇప్పుడు ఆకాశం అంతా ఒక బట్టలాగా నేసినట్లయితే అందులో దానికి అంచులు ఎక్కడ ఉందో మనము చూడగలమా? చూడలేం కదా. ఆ విధంగానే పరమాత్మ యొక్క సృష్టి రచనలో ఆయన ఒక బట్టలాగా బ్రహ్మాండాలను సృష్టించి వాటిలో కొన్ని చోట్ల ఎక్కువగా, కొన్ని చోట్ల తక్కువగా వాటిని అంచులోకి వచ్చేసారు అని చెప్పబడింది. ఇదే అథర్వణ వేదంలో కూడా చెప్పబడిన వేదమంత్ర రహస్యము. హరి ఓం తత్సత్.